Pawan Kalyan Tirupati సభ ప్రకంపనలు రేపుతోంది. జనసేన అధినేతలో మార్పుపై పొలిటికల్ తూటాలు పేలుతున్నాయి. సనాతన ధర్మం పేరుతో డిక్లరేషన్ ప్రకటించిన పవన్ పై విపక్షాలు విరుచుకుపడుతున్నాయి. పవన్ కళ్యాణ్ సనాతనం వెనుక పెద్ద ఎజెండా ఉందంటున్నాయి వైసీపీ, కాంగ్రెస్. అటు ఒక డిప్యూటీ సీఎం అయిన వ్యక్తి మతాల మధ్య కుంపట్లు రగులుస్తున్నారంటూ సిపిఎం నేతలు ఫైర్ అవుతున్నారు. ఇంతకీ నిన్న మొన్నటి వరకు కామ్రేడ్స్ తో కలిసి తిరిగిన పవన్ తిరుపతి సభలో సడన్ గా సనాతన ధర్మాన్ని భుజానికెత్తుకోవడంలో ఆంతర్యం ఏంటి?
ఈ రోజున కొత్తగా ఈ పాఠం వెతుక్కున్నావు అంటే దీని వెనుక చాలా పెద్ద అజెండా ఉన్నది అని స్పష్టంగా అర్థమవుతుంది. నీ ఆశయం రాజకీయం, అధికారం కోసమని సనాతన ధర్మం ముసుగు వేసుకొని ఆ ముసుగులో ఇతరుల మీద, ఇతర
కర్రీ పుత్రారెడ్డి గారు డైరీ ఫార్మింగ్ బిజినెస్ చేస్తూ లక్షల్లో సంపాదిస్తున్నారు. మీరు ఆయన నుండి డైరీ ఫార్మింగ్ గురించి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.
మతాల మీద దాడి చేసి పబ్బం గడుపుకోవాలనేటువంటి నీ ప్రయత్నం ఏదైతే ఉన్నదో అది ఈ రోజున తేట తెల్లమయ్యింది.
A P deputy C M Pawan Kalyan కొత్త రూపం వెనుక పెద్ద అజెండా ఉందన్నారు టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి. జీవితంలో ఏనాడు ధర్మం, హైందవం, సనాతనం, ప్రాచీన సాంప్రదాయాల గురించి మాట్లాడని పవన్ కొత్తగా సనాతన ధర్మం పేరుతో ఆయనలోని కొత్త బాబాను ప్రపంచానికి తేటతెల్లం చేశారని విమర్శించారు. తిరుపతి సభ తర్వాత పవన్ కళ్యాణ్ ను టార్గెట్ చేశారు ఏపీ కాంగ్రెస్ చీఫ్ షర్మిల. అధికారంలోకి వచ్చాక వేషం, భాష ఎందుకు మారిపోయాయని పవన్ ను ప్రశ్నించారు. బీజేపీని ఆర్ఎస్ఎస్ నడిపిస్తుంటే పవన్ ను బీజేపీ ఆడిస్తోందని విమర్శించారు.
ఈరోజు ఒక్కసారి పవన్ కళ్యాణ్ గారు, మీరు ఒక్కసారి పరిశీలన చేసుకొని చూసుకోవాలి. అధికారం వచ్చిన తర్వాత మీ వేషం మారిపోయింది, మీ భాష మారిపోయింది. ఎందుకు అని అడుగుతున్నాం, ఎందుకింత రాజకీయం అని అడుగుతున్నాం.
ఇక ఏపీ అసెంబ్లీ ఎన్నికల ముందు వరకు దోస్తీ చేసిన వామపక్షాలు కూడా పవన్ కళ్యాణ్ లక్ష్యంగా విమర్శలు ఎక్కుపెట్టాయి. తిరుపతి సభలో పవన్ ప్రసంగం మతాల మధ్య కుంపట్లు రగిల్చేలా ఉందని మండిపడ్డారు సిపిఎం నేతలు. రాజ్యాంగం ప్రకారం అన్ని మతాలను సమానంగా చూడాల్సిన డిప్యూటీ సీఎం ఇతర మతాల వారిని హెచ్చరించడమేంటన్నారు.
రాజ్యాంగం ప్రకారం అన్ని మతాలను సమానంగా చూడాలి. మతాల ప్రస్తావన తీసుకురావడం తప్పు కాదు. నా మతం మీ మతం అని చెప్పిన ఒక ఉప ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న ఆయన తనది వేరే మతం మీది వేరే మతం అని చెప్పని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల్ని వేరు చేసి చూడటం, వాళ్ళు తమను గౌరవించకపోతే మేము మీకు పుట్టగతులు ఉండవని వాళ్ళకి హెచ్చరిక చేయటం, ఈ రకంగా మతాల మధ్య కొంపటి విద్వేషాలు రగిల్చేటువంటి ఈ ఉపన్యాసం రాష్ట్ర ప్రయోజనాలకి, రాష్ట్రంలో శాంతి భద్రతలు, సామరస్య వాతావరణం కూడా తీవ్ర భంగం కలుగుతుంది.
మొత్తంగా నిన్న మొన్నటి వామపక్ష భావజాలంతో ఊగిపోయిన పవన్ కళ్యాణ్ ఒక్కసారిగా మారిపోవడంపై కాంగ్రెస్, వైసీపీ వామపక్షాలు తీవ్ర విమర్శలు గుప్పిస్తున్నాయి. పవన్ సనాతన ఎజెండా ఓ రాజకీయ రంగుగా అభివర్ణించారు వైసీపీ నేత భూమన కరుణాకర్ రెడ్డి, ఏపీ కాంగ్రెస్ చీఫ్ షర్మిలతో పాటు వామపక్ష పార్టీల నేతలు. ఈ నేపథ్యంలో ఆయా విమర్శలపై ఆయన ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి.